జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక మంచి విషయాన్ని మనము ఆలోచన చేద్దాము. అదేమిటంటే, దేవుడు మన జీవితాల్లో నుంచి కొన్నింటిని విసర్జించమని చెప్తున్నాడు. విసర్జించటము అన్నప్పుడు అది మన దేహానికి ప్రమాదకరం. మూత్రాన్ని మనం విసర్జిస్తాం, మలాన్ని మనం విసర్జిస్తాము. కారణం ఏంటంటే అది మనకు ప్రమాదకరం, అది నిల్వ ఉండకూడదు మన దేహంలో. అలాగే దేవుడు కోపాన్ని కూడా విసర్జించండి అని చెప్తున్నాడు. కొలసి పత్రిక మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఈ మాట మాట్లాడుతున్నాడు. కోపమును విసర్జించుడి. ఎందుకు విసర్జించాలి కోపాన్ని? కోపాన్ని మనం ఎందుకు పెట్టుకోకూడదు అని అంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని మాట్లాడుతున్నాడు యాకోబు గారి పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో. కోపము దేవుని నీతిని నెరవేర్చలేదు. అలాంటి కోపం విషయమై దేవుడు ఏమంటున్నాడు అంటే, కోపపడుడి కానీ పాపం చేయొద్దు అంటున్నాడు. కోపం అనేది సర్వసాధారణంగా మానవ జీవితాల్లో కలుగుతూనే ఉంటుంది. కానీ కోపం వలన పాపం చేయొద్దు అంటున్నాడు. అది పాపంగా ఎప్పుడు మారుతుంది అని అంటే, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు అన్నాడు కదా, అది దాటినప్పుడు అది పాపంగా మారిపోద్ది. సాధారణంగా మిక్కటమైన కోపం, మహాకోపి పాపానికి ఒడిగడతాడు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి అది జరగకుండా ఉండాలి అని అంటే కోపమును విసర్జించండి అని చెప్తున్నాడు దేవుడు. అది మన జీవితాల్లో ఉండకూడదు, ఉండకూడనిది అది. దానివల్ల కలిగే ప్రమాదాలు చాలా ఉంటాయన్నమాట. ఆ ప్రమాదాలన్నింటినీ మనం గుర్తెరగలిగితే, ఆ కోపానికి తావు లేకుండా మనము జీవించగలిగితే, మరి కోపం లేని జీవితాలు ఎంతో సంతోషంగా సమాధానంగా బ్రతకగలుగుతాయి. అందుకే సామెతల గ్రంథంలో ఏమంటున్నాడంటే, ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అంటున్నాడు, కోపం వలన కలహం పుడుతుంది అంటున్నాడు. కాబట్టి కోపము ఎక్కువగా ఉన్న దగ్గర కలహానికి తావు దొరుకుతుంది. కాబట్టి కలహానికి తావు లేకుండా ఉండాలి అని అంటే మనం కోపానికి అవకాశం ఇవ్వకుండా ఉండటము మన వంతు. కోపం వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి. బంధుత్వాలను కోల్పోతాం, రక్త సంబంధికులను కోల్పోతాం, స్నేహితులను కోల్పోతాము. కాబట్టి ఇటువంటివన్నీ కూడా అనర్థాలు మనకు కోపం వల్ల సంభవిస్తున్నాయి. వీటన్నిటిని గుర్తెరిగి కోపానికి తావు లేకుండా కోపాన్ని విసర్జించి, కోపం లోపటే ఉంటే అది ఎముకలకు కుళ్ళు అంటున్నాడు, మత్సరముగా మారిపోతుంది. అది మత్సరము ఎముకలకు కుళ్ళు. మిక్కిలి కోపం కలిగిన వారు దేవుని నీతిని నెరవేర్చలేరు. కాబట్టి దేవుని నీతిని నెరవేర్చడానికి మన మనసును అణుచుకొని కోపాన్ని తగ్గించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.